Hi hello welcome to G R T V. Medical కాలేజీల ఘనత తనదే అని చెప్పుకుంటున్నాడు Chandrababu Naidu. పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు తెచ్చిన జగన్ విజనరీ, వాటిని ప్రైవేటుకు అమ్మాలనుకుంటున్న చంద్రబాబు విజనరీనా? ప్రజల సమస్యల పట్ల చంద్రబాబు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటున్నాడు అని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి ఆరోపించారు.
ఏం తమ్ముళ్ళు, కాలేజీలు మెడికల్ కాలేజీ ఇచ్చినటువంటి ఘనత మనదా కాదా అని చెప్పి నువ్వు అడిగావు. మళ్ళా దానికి ప్రజల్ని అడుగుతున్నావు నువ్వు. అయ్యా Chandrababu Naidu గారు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నావు. మళ్ళా ఈరోజు ముఖ్యమంత్రి అయి పదహారు నెలలైంది. దాదాపు ఈ పదహైదు సంవత్సరాల చిరల కాలంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా నువ్వు తీసుకొని రాలేదు అనేటువంటి విషయాన్ని నీకు గుర్తు చేస్తున్నా. ఎవరైనా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తెచ్చారంటే ఆ యొక్క ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికి అని గుర్తుపెట్టుకోండి. పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తెచ్చినటువంటి ఘనత Jagan Mohan Reddy గారిది. అతను ఒక విషనరీ. Jagan Mohan Reddy గారు ప్రజల మనిషి. ప్రజలకు ఏం చేస్తే మేలు జరుగుతుందని ఆలోచన చేసి ఒక రకంగా ఇక్కడటువంటి డాక్టర్లు కావాలనే వాళ్ళకందరికీ కూడా సీట్లు వచ్చే రకంగా ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా. మెడికల్ కాలేజ్ వస్తే మెడికల్ కాలేజ్తో పాటు ఖచ్చితంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలా. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే అనేక మంది డాక్టర్లు, అనేక మంది కథ వస్తుంది. కాబట్టి ఆ యొక్క ఆ హెడ్ క్వార్టర్స్ ఆ ఊరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా పెరిగిపోతుంది. అనేటువంటి ప్రజలకందరికీ కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. అనేటువంటి పేద విద్యార్థులందరూ కూడా తక్కువ ఫీజులతో మెడికల్ కాలేజీలో ఉత్తీర్ణులు కావచ్చు అని చెప్పి Jagan Mohan Reddy చేసినటువంటి విజన్ను ఆయన్ను విజనరీ అంటారా? ప్రభుత్వ తరపున ప్రభుత్వ తరపున శాంక్షన్ చేసినటువంటి ప్రభుత్వ కళాశాలన్నీ తీసుకొని ప్రైవేటైజ్ చేయాలా, వీటన్నిటి కూడా అమ్ముకోవాలా, వీటి ద్వారంగా వీటి ద్వారా ఆర్థికంగా నేను బాగుపడాలా అని చెప్పి నువ్వు చేసేటువంటి విధానం విజనరీనా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కూర్చుంటావు, ప్రభుత్వ కాలేజీలు అసలు మొదలు కాలేదంటావు. నీ మంత్రులు పోతారు, ఎక్కడనో దొడ్డదారిని పోయి ఎక్కడన్నా అసంతృప్తిగా ఉన్నటువంటి నాలుగు పిల్లలను చూపించి ఎక్కడ మెడికల్ కాలేజ్ అని చెప్తున్నారు.
ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లంతా ప్రత్యక్షంగా మెడికల్ కాలేజీల దగ్గరికి పోతున్నారు. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయినాయి, ఆడ అడ్మిషన్లు కూడా జరిగాయి. ఈరోజు నంద్యాలలో కానీ, ఏలూరులో కానీ, మచిలీపట్నంలో కానీ, రాజమండ్రిలో కానీ, విజయనగరంలో కానీ ఐదు కాలేజీలు ఈరోజు సంపూర్ణంగా జరగడం లేదా? ఆడ విద్యాబోధన జరగడం లేదా? అడ్మిషన్ జరగడం లేదా? Chandrababu Naidu గారు, మీరు ఒక నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఈ సంవత్సరానికి యాభై సీట్లు ఇస్తే ఆ సీట్లు నేను చేయలేనని చెప్పి క్లోజర్ చేసినటువంటి ఘనత మీది కాదా Chandrababu Naidu గారు? మీరు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యను అభ్యసించాలనుకునేటువంటి విద్యార్థులకు, వాళ్ళ మీద ఆధారపడినటువంటి కుటుంబాలకు, ఆడ వైద్యం పొందాల్సినటువంటి నిరుపేదలకు అందరికీ కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేట్ చేతిలో తీసుకొని పోయి నువ్వు దారాదత్తం చేసుకొని రెండు లక్షల పదివేల కోట్లు ఎక్కడ పోయిందో ఆ భగవంతునికే తెలియాల. ఈ రెండు లక్షల పదివేల కోట్లు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి మీరిచ్చినటువంటి లెక్క ప్రకారమే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇప్పటి వరకు ఖర్చు పెట్టారు. ఇంకా నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలన్నారు. రెండు లక్షల కోట్లు నువ్వు అప్పు చేసినావే పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం. నాలుగు వేల కోట్లు ఏమైనా పెద్ద పెద్ద లెక్క అవుతుందా? Chandrababu Naidu గారు ఆలోచన చేసి చేయాలి ఇవన్నీ. ఉల్లి ఉల్లిపాయలు కర్నూలులో కూర్చొని రోడ్డు మీద బారేసినారు. దాదాపు Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు వంద కేజీలు వంద కేజీలు ఉల్లిపాయలు నాలుగు వేల రూపాయల వరకు రైతులకు వచ్చేటువంటి పరిస్థితి. దాదాపు నలభై రూపాయలు కనీసం గిట్టుబాటు ధర కేజీకి ఆ రోజు Jagan Mohan Reddy గారి హయాంలో వస్తూ ఉంటే, ఈరోజు వంద కేజీల ఉల్లి పంట పండించినటువంటి వాళ్ళకు మూడు వందల రూపాయలు కూడా, అంటే కిలోకు మూడు రూపాయలు వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా పడనటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా Chandrababu Naidu గారిని అడుగుతున్నాను. అది ఈరోజు ఉల్లి రైతుల యొక్క దుస్థితి. ఎంత ఘోరంగా రైతులు పండించేటువంటి పంటలకు ధరలున్నాయో నేను ఈరోజు ఈ సందర్భంగా నీకు చెప్తున్నాను. మా పులివెందుల ప్రాంతంలో చీనీకాయలు పండిస్తాం. చీనీకాయలు Jagan Mohan Reddy గారి హయాంలో యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు, ఏ సందర్భంలో కూడా యాభై వేలు తగ్గలే, యాభై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో చీనీకాయలు అమ్మేటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు పదహైదు వేలు పద్దెనిమిది వేల రూపాయలు అమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ లక్ష రూపాయలు, ఎక్కడ పద్దెనిమిది వేల రూపాయలు? ఈ చీనీ రైతుల గురించి ఏం చేయాలని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావు, ఒకసారి గుర్తుపెట్టుకో. మామిడి రైతులు ఇటీవల Jagan Mohan Reddy గారు చిత్తూరు జిల్లాకు పోయారు. ఆడ చూశాం, రైతులు మేము పండించినటువంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా రావడం లేదని చెప్పి రోడ్ల మీద ఆ మామిడికాయలు తీసుకొని వదిలిపెట్టేటువంటి పరిస్థితులు చూడలేదా? టమాటాకాయలు అమ్ముకోవాలని పోతే నాలుగు రూపాయలు కిలో టమాటాలు కూడా అమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఆ కమిషన్లు అవన్నీ పోతే రోడ్ల మీద పాడేసింది మేలని చెప్పి రైతులంతా టమాటాలు రోడ్ల మీద వదిలేసేటటువంటి పరిస్థితులు గమనించలేదా Chandrababu Naidu గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నీకు నీ పత్రికలకు, నీకు నీ ఎల్లో మీడియాకంతా ఏదో ఒక అభూత కల్పన, ఏదో ఒక అసత్య ప్రచారం చేయడం అలవాటైపోయింది. ఈరోజు పేపర్లో చూస్తే ఆంధ్రజ్యోతి పేపర్లో వివేకానందరెడ్డి హత్య కేసు. ఏందయ్యా వివేకానందరెడ్డి హత్య కేసు? రాధాకృష్ణ గారు నాకు చెప్పు. నీకు ఒక సబ్జెక్ట్ కావాలా? నీకు ఒక సబ్జెక్ట్ కోసం ఇరవై నాలుగు గంటలు Jagan Mohan Reddy గారి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి నీకు ఒక ఆర్టికల్ కావాలని చెప్పి నువ్వు రోజు దీని కూర్చొని మాట్లాడుతూ ఉంటావా? ఆమె సునీత గారు అడిగినట్లు సిబిఐ ఎంక్వైరీ జరిగిందా లేదా? మీరు కోరిందేనా? వేరే వాళ్ళు ఎవరన్నా కోరారా? ఆ రోజు అపోజిషన్ పార్టీలు కానీ లేకుండా ఉంటే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత గారు కోరింది కాదా సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి? మరి సిబిఐ ఎంక్వైరీ చేసి సిబిఐ వాళ్ళు కూర్చొని ఛార్జ్షీట్ ఇచ్చిన తర్వాత కేసు నడుపుకోవాల్సింది పోయి రకరకాల రకరకాలుగా వితరణం కూర్చొని పునర్విచారణ జరగాల అంటే మీకు ఒక సబ్జెక్ట్ ఎప్పుడూ ఒకటి లైవ్లో ఉండాలి. మీరు బలంగా మీరు చెప్పేటువంటి అబద్ధాలను చేసేదానికి, మీరు వార్తలు కల్పించేదానికి మీకు ఒక అజెండా కావాలి. మీకు ఒక వ్యక్తి దొరికినారు, ఒక Jagan Mohan Reddy గారి కుటుంబంలో నుంచి ఆమె సునీతమ్మ ఒకటి, మా షర్మిలమ్మ ఒకటి, ఇద్దరు దొరికినారు. వాళ్ళని పెట్టుకొని వాళ్ళ ద్వారా కూర్చొని విష ప్రచారం రోజు కూర్చొని చేస్తున్నారే. ఈరోజు సిబిఐ మీరు కోరినటువంటి సిబిఐ ఎంక్వైరీ పూర్తి చేస్తామని చెప్పి ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు. ఇంకా కూర్చొని కేసు నడుపుకోవాల్సింది పోయి నువ్వు కూర్చొని మళ్ళా రకరకాలుగా కూర్చొని పునర్విచారణ కావాలా, ఇంకోటి కావాలంటే సుప్రీంకోర్టు మీకు మొట్టికాయలు వేసింది. ఎక్కడ చూస్తే అవినీతి జరుగుతూ ఉందంటే దీనికి కారణం మీ పెద్దలు చేసేటువంటి లూటీ కాదా? ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఈరోజు ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితులు ఆలోచన చేస్తే చాలా దౌర్భాగ్యంగా ఉంది. ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు అందరూ కూడా ఆ యొక్క టీచర్లకు జీ ఆడినటువంటి ఆ యొక్క విద్యాబోధన చేసేటువంటి వ్యక్తులకు జీతాలు ఇవ్వలేక మీరు మీరు వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వరు. ఆ స్టూడెంట్స్నేమో ఎగ్జామినేషన్ కూర్చోమని చెప్తారు. ఎట్లా జరుగుతుందండి? నాలుగు వేల కోట్ల రూపాయలు దాదాపు మీరు ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లు ఆ యొక్క యాజమాన్యానికి ఈరోజు బాకీలు ఉండే. నువ్వు దాని గురించి మాట్లాడవు. ఈరోజు విద్యార్థులను కూర్చోబెట్టాలంటే ఆ ప్రైవేట్ యాజమాన్యము మా ఫీజు కట్టండి, మా డబ్బులు ఇవ్వకుండా అంటే లేదని చెప్తున్నారు. ఇంత దౌర్భాగ్యంగా ఈ ప్రభుత్వం ఉంటే, ఇంత నిర్లక్ష్యంగా ప్రజల సమస్యల పట్ల మీరు వ్యవహరిస్తూ ఉంటే, దీనన్నిటి పక్కన పెట్టుకొని నీ ఉప ముఖ్యమంత్రి ఏమో కూర్చొని సినిమాలు చేసుకుంటాడు. వారానికి ఒకసారి వస్తాడు, ఈ యొక్క ప్రభుత్వం ఖర్చుతో ఈడ ప్రైవేట్ జెట్లో వస్తారు, ఈ నుంచి తీసుకుని పోతాడు. ఆయన కూర్చొని నేను అన్ని హామీ ఇస్తా, ఇది నాది బాధ్యత అని చెప్పాడు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు రా, ముఖ్యమంత్రి పాలన ఇంత ఘోరంగా ఉంది, మరి నువ్వు కూడా ఆయనతో పాటు హామీ ఇచ్చావు. వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, వీళ్ళు ఇచ్చినటువంటి నూట నలభై మూడు హామీల్లో ఆయన ఫోటో పక్కన నీ ఫోటో కూడా పెట్టుకున్నావు. ఒక్కరోజైనా నిలదీయకుండా నువ్వు కూర్చొని ఇంత నిస్సిగ్గుగా అతనికి సహకారం అందిస్తూ ఉంటే నిన్ను శంకించాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.